Hi hello friends, welcome to my channel. So first time ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఏపీ టెట్కి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. మరి ఈ నెల ఇరవై రెండున అందుబాటులోకి టెట్ హాల్ టికెట్లు అంటూ మనకైతే అప్డేట్ రావడం జరిగింది. ఏపీ టెట్ హాల్ టికెట్లు ఈ నెల ఇరవై రెండు నుంచి వెబ్సైట్లో అందుబాటులోకి రానున్నాయి. ముందుగా చెప్పిన విధంగానే అక్టోబర్ మూడు నుంచి ఇరవై వరకు జరిగే ఈ పరీక్షలకు మొత్తం నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల మంది అయితే హాజరు కానున్నారు. ఈ నెల పంతొమ్మిది నుంచి అంటే సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి అయితే మాక్ టెస్ట్లు అందుబాటులోకి వస్తాయి. అక్టోబర్ నాలుగు తర్వాత నుంచి అయితే ప్రైమరీ కీలను విడుదల చేస్తారు. అక్టోబర్ ఐదు నుంచి అభ్యంతరాలను అయితే స్వీకరించడం జరుగుతుంది. అక్టోబర్ ఇరవై ఏడున ఫైనల్కి, అలాగే నవంబర్ రెండున తుది ఫలితాలను అయితే ప్రకటించడం జరుగుతుంది అనేసి మనకు అప్డేట్ రావడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో అయితే వరదల కారణంగా సో చాలామంది చాలా నష్టపోయారు. సో మరి ఈ వరదల కారణంగా ఎగ్జామ్స్ అయితే పోస్ట్పోన్ అవుతాయి అన్న థాట్ అయితే కొద్దిమందికి వచ్చింది. సో మరి అలా కాకుండా ముందుగా చెప్పిన తేదీ ప్రకారంగానే యాజ్ యూజువల్గా ఎగ్జామ్స్ అయితే జరగనున్నాయి. సో మరి ఈ నెల ఇరవై రెండున అయితే హాల్ టికెట్లు అందుబాటులోకి వస్తాయి. చెప్పిన డేట్ ప్రకారమే అక్టోబర్ మూడు నుంచి ఇరవై వరకు అయితే ఎగ్జామ్ జరుగుతాయండి. సో మరి అక్టోబర్ పంతొమ్మిది నుంచి అయితే మార్క్ టెస్ట్లు అందుబాటులోకి ఉంటాయి. అక్టోబర్ నాలుగు తర్వాత ప్రైమరీ కీలు, అలా నవంబర్ రెండున తుది ఫలితాలను ప్రకటిస్తారు. సో ఇదండి టెట్కి సంబంధించి ప్రజెంట్ ఉన్న అప్డేట్ అయితే. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్లో తెలియజేస్తాను. Thank you for watching this video.